ఎగిరిపడే ఓపిక లేకుండా కింద పడి ఏడుస్తాయి. మట్ట గుడిసెలు మెత్త పరికరంటారు. ఇన్ని విషయాలు మీకెలా తెలుసు అనుకండి, పేపర్లో వచ్చాయి. మళ్ళీ అవేవో మనం తినేసామనుకోకండి, అవి నాకు అన్నీ తెలియాలి. అందుకని నది పై భాగంలో ఇలా ఎగిరెగిరి పడుతూ ఉంటాయి. ఏమిటి ఎగిరెగిరి పడుతూనే ఉంటారు? వయసులో ఉన్న అమ్మాయి కూడా అలాగే ఉంటుంది. పైలా పచ్చీస్ అంటారు, అలా ఎగిరెగిరి పడుతుంది. పూర్వం పరికిణి ఓణి వాలుజోడ ఉండేవి. ఎగిరెగిరి పడినా అందంగా ఉండదు. జీన్స్ ప్యాంట్ వచ్చాక అందం కూడా కొంచెం ఎగిరినా ఒకటే పడినా ఒకటే. మగాడికి నీకు తేడా లేదు. ఏం చూస్తాం కనుక చూసి వాంతులు వస్తున్నాయి. పరికిణి ఓడి వాలుజోడ ఉంటే కాస్త ఎగిరినా ఏమన్నా కొన్ని సోయగాలు వంపులు సొంపులు అందాలన్నీ కనపడి ఇక్కడ కనపడడానికి ఏముంది, విరక్తి ఉన్న వాంఛన కూడా పోతాయి వీళ్ళని చూస్తే. అదేదో అందం అందం అంటారు, నాకు అర్థమే చావాలా అందం ఏమిటి? ఒక్కళ్ళు అందంగా కనపడ్డాను. మగాడు ప్యాంటు నువ్వు ప్యాంటు, వాడు పని నువ్వు పని, తేడా ఏముంది? ఇంకా వాడింత పిలక నువ్వు ఇంత పిలక, నువ్వు కట్ చేసి వాడు కట్ చేసాడు, వాడికి బొట్టు లేదు నీకు బొట్టు లేదు. మగాడితో పోటీ పడ్డమంటే స్త్రీత్వాన్ని కాపాడుకుంటూనే మగవాడి మీద పెత్తనం చేయగలగాలి, వంగ తీసుకోగలగాలి. నీకంటే నేను అన్ని విధాలా గొప్పదానని చెప్పగలగాలి. ఇంట్లో ఉంటూనే నీ నైపుణ్యం నిరూపించుకోవాలి, విధులకు వెళ్ళి నిరూపించుకోగల. వాళ్ళ వేషం వేస్తే వాళ్ళ వాళ్ళ గొప్పదాని అవ్వవు. వేషం మార్చకుండానే చాలా మంది భర్తల చేత ఎలా నడిపించాలో అలా నడిపించారు. పూర్వం వాళ్ళు అంతే, ఇప్పుడు వాళ్ళు అంతే, వాళ్ళు వేషాలు మార్చలేరు. ఆ తేడా. నేత్ర సుషమ పాఠీన పాటచ్చేరి. పాఠీనం అంటే బేడిసి చేప. నీ కళ్ళ కాంతులు ఎలాంటివి అంటే పాఠీన పాటచ్చేరి, ఆ బేడిస చేపలలో ఉండేటువంటి కాంతులను దొంగిలించారు. పాటచ్చెరుడు అంటే దొంగ, పాటచ్చెరి అంటే దొంగ స్త్రీ. ఎందుకంటే పాటచెర అంటే వాళ్ళు నడుస్తూ ఉంటే ఆ మార్గంలో దొంగతనం చేస్తారు, బందిపోటు దొంగతనం అంటారు కదా, దాని నుంచి వచ్చింది అందమైన మాట. అందుకని దాన్ని ఇక్కడ విశ్వనాథ వారు వాడారు రావణాసురుడు మాటల్లో. నేత్ర సుషమ పాఠీన పాటచ్చెరి. ఆవిడ రాముడి కేసు ఒక చూపు చూసిందని చెప్పాను కదా, ఆ చూపుకే కదా ఆయన కదిలింది. పొరపాటున ఆ చూపు వీడు ఆవిడకేసి చూశారండి, కళ్ళల్లో కాంతి కనపడింది, ఇక పడిపోయాడంతే. అమ్మాయి నవ్వింది, అలా చూపే చూసింది, అయిపోయింది మనవాడు మనసు అనమాట. ఈ బలాత్కారానికి కారణం ఇది. ఆ చూపు చాలంతే. ఆడదాని ఓర చూపుకు మొగ జగాన ఓడిపోని వీరుడెవ్వడు. పాత సినిమాలో పాట అంత అందంగా ఉండేది అప్పుడు పాట. ఇప్పుడు ఎందుకు పడిపోతాడు తర్వాత ఏవో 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 కథలు కాకరకాయలు కథలు ఊహించుకోవడం ఏమీ ఉండదు. తర్వాత అప్రత్యక్ష తప్పితే ఏం మిగిలేదు లేదు ఇక్కడ. ఈ మాత్రం సౌఖ్యం భోగం భార్య దగ్గర కూడా దొరుకుతుంది మనకు తెలుసు. అంతకంటే ఇదేదో గొప్ప చూపు అనుకుంటా, ఇదో భయంకరమైన అజ్ఞానం. ఆ చూపు ఆవిడ చూడగలదు. అసలు ఆవిడ చూడబట్టే నువ్వు పెళ్లి చేసుకున్నావు. పెళ్లి చూపులో చూడాలా నీకేసి? అప్పుడు అందంగా కనపడలా, పదహారు రోజులు బాగానే తిరగలా, పదహారు ఏళ్ళు అయ్యాక ఎందుకు కనపడలా? అసలు ఎప్పుడు ఆ చూపు చూసే అవకాశం ఆవిడకి మనం ఇయ్యలా, మనం అలా చూడాలి ఆవిడకేసి. అలా చూస్తే యాభై ఏళ్ళైనా అరవై ఏళ్ళైనా కాపురం నిత్య జీవితం నిత్యం హనీమూన్ లాగే ఉంటుంది, అనుమానం ఏం లే. అసలు అవకాశం మనం ఇస్తే దంపతులు కూర్చొని మాట్లాడుకుంటే ఎంతసేపు ఆస్తులు లెక్కలు ఎదవకూడదు సరిపోయాయి, సంసారము సమస్యలు, శృంగారం ఉండి చస్తే కదా మనది.
అందుకే ఆ చూపులే పడేస్తాయి మనిషి. అందుకే విశ్వనాథ ఈ విశేషణం వాడారు, నేత్ర సుషమ పాటీన పాటచ్చరి. ఆ కళ్ళ కాంతులతో బెడిసె చేపల చూపులను దొంగిలించావు, అందుకే నన్ను దొంగిలించడానికి నేను సిద్ధంగా ఉన్నా అని. నెలనాళ్ళుండుము వచ్చి మా పురమునన్. నేనేం చేయను, నేను బలవంతం చేయకు, నీ అంతటి నువ్వు సరదాగా రథం ఎక్కాల కూర్చో, నేను ఊరికే డ్రైవర్ లాగా తీసుకెళ్తాను, నేను ముట్టుకోమని ముట్టుకోను. ఒక్క నెల రోజు ఆ లంకలో ఆ వెండి అరుగుల మీద బంగారపు స్తంభాలు, వాటికి పొదిగిన రత్నాలు ఇవన్నీ చూశావంటే నాకు వద్ది రాముడు ఈ విషయాలన్నీ ముందు చెప్పొద్దా అని నువ్వే అంటావు. ఎంత నమ్మకం వీడికి, వీడి ఐశ్వర్యం మీద. నెలనాళ్ళుండుము వచ్చి మా పురమునన్ నీకా మహాభోగము ఇంతలవాటైనను ఎత్తియుండవు అయోధ్యాభోగములు. అయో అడవిలో ఎలాగో భోగాలు లేవన్నమాట. ఆవిడ అడవిలో కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ వెర్రివెధవగా విషయం తెలియదు. అయోధ్యలో ఎంత భోగంతో ఉందో అడవిలోనూ అంత ఆనందంగా ఉంది ఆవిడ. ఎందుకంటే అడవిలో ఇన్నాళ్ళు ఏం చేసిందయ్యా, ఎక్కడ తామర పూల చెరువు ఉంటే అక్కడికి రాముడు లేకపోయేది, పొద్దున్నే అదో వ్యాయామం అయ్యింది. దిగు చెరువులో చచ్చిన దిగేవాడు సంసారం తెక్కేం చేస్తాం, ఓ చిన్న లాగు వేసుకుని దిగేవాడు, మరి చస్తాడు తప్పదుగా. తామర పూలు అన్నీ పట్టుకొచ్చేవాడు. పట్టుకొచ్చి అక్కడ పెడితే ఒక వంద పూలు పట్టుకొచ్చి అక్కడ పెడితే ఎంత బాగున్నాయో ఎంత బాగున్నాయో అనేవాడు. తెలివైన వాడు రాముడు, మాట్లాడటం తెలుసు. అందుకని ఏమనేవాడు, సీత ఎంత బాగుంటే మాత్రం నీ కళ్ళకంటే బాగున్నాయా అంటాడు. విశ్వనాథ్ వారు చెప్తారు ఒకసారి. అనగానే సీత ఏ ఉంటారు అలాగే అంటాం అని సరిపెట్టేసుకో. భీముడికి ఆ తెలివిలే. పైనుంచో పువ్వు రాలింది. హిమగిరి సొగసులు మురిపించెను మనసులు అని ఎన్టీఆర్ సావిత్రి పాడుకుంటూ ఉంటే పాండవ వనవాసంలో పైనుంచో పువ్వు రాలింది. ఆ పువ్వు ద్రౌపది చేత్తో పట్టుకుంది. భీమసేన మహారాజా ఎంత బాగుంది ఈ పువ్వు అనగానే ఇప్పుడు రామాయణం చదువుంటే, ముఖ్యంగా విశ్వనాథ రామాయణం చదువుంటే భీముడు అప్పటికి ఏం రాయలేదు, కానీ నీ కళ్ళకంటే బాగున్నాయా అని ఒక్క మాట అంటే సరిపోయేది. అలా అలా భీముడు ఏమన్నాడు, బాగుందా అయితే ఓ వంద పట్టుకొస్తా అన్నాడు. వెనక్కి పోయి ఇరుక్కున్నాడు. ఆడవాళ్ళతో మాట్లాడే విధానం అది, అనుభవం మీకు చెబుతున్నా. వాళ్ళ కళ్ళతోనో దేనితోనో పోలిస్తే వాడు సంతోషించడానికి మన జోలికి రాదు. అదే బాగున్నాయా అయితే నా పరాక్రమం ప్రకటిస్తా, ఒక వంద పట్టుకొస్తా పొమ్మంటారు. పాకిస్తాన్ పోవాలి పూల కోసం, వాడు రాణిస్తాడా? అంటే ఖర్చు లేకుండా ఉండాలంటే అడ్డంగా బుగుడేయాలి, అంతకంటే. అందుకని రాముడికి తెలుసు నీ కళ్ళకంటే బాగున్నాయా అని ఆపేసింది. ఇంకా భీముడికి తెలియదు, నేను ఒక వంద పట్టుకొస్తా. చచ్చాడు ముందు ఆంజనేయ స్వామి తోక పైకి ఎత్తలేకపోయాడు ఆయన, పువ్వు మాట దేవుడి. వంద పూలు తెచ్చేసరికి మూడు రోజులు పట్టింది, అక్కడ వంద మందిని చంపాల్సి వచ్చింది, ఆయాసం మిగిలింది. మాటతో అయిపోయేదానికి మనం యుద్ధం చేస్తామంటే రాముడికి భీముడికి తేడా అది. అందుకే రాముడు భీముడికి సినిమా వచ్చింది. అంత తేడా ఉంది రామాయణానికి భారతానికి. అందుకని ఇక్కడ ఈయన ప్రొబేషన్ కింద చెబుతున్నాడు, ఒక్కసారి వచ్చి ఆ రత్నాల అరుగులు, ఆ వెండి స్తంభాలు, వాటికి బంగారపు తాపడాలు ఇవన్నీ చూసి నా భోగాలు, నా అంతఃపుర స్త్రీలు వాళ్ళు నాతో అనుభవిస్తున్న సౌఖ్యాలు ఇవన్నీ నువ్వు చూసావంటే నీకు ఒక్కసారి ఏమనిపిస్తుంది తెలుసా? కాననంబుల సన్యాసికి పెండ్లమై తిరుగుటో పూర్వం ఏదో జన్మలోపలి వృత్తంబుగదోచు. నా అదృష్టవశాత్తు డెబ్బై ఐదు సంవత్సరంలో ఈ పద్యం విశ్వనాథ్ వారు చదువుతుంటే నేను విన్నాను స్వయంగా.
ఈ పద్యం ఇలాగే చదివారు. అప్పటి నుంచి కంఠస్థం చేశా, ఎక్కడ చదివినా ఇలాగే చదవాలి. ఎందుకంటే ఆయన ఏం చెప్పారంటే పైగా ఏదో అని ఇంత పొడుగు సాగదీయాలి అబ్బాయి, లేకపోతే తోసదన్నారు. అది ఏదో అని వదిలేయకూడదు. పూర్వం ఏదో జన్మలో పరివృత్తం బుగదోచు అది ఇలాగే నెమ్మదిగా చదివారు ఆయన పద్యపట్టు. తాడేపల్లిగూడెం కాలేజీలో మేము విద్యార్థులుగా ఉన్నాం. నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నప్పుడు డెబ్బై ఐదు ఆయనకి సన్మానం చేశాం. అందరం తరువు పది రూపాయలు వేసుకున్నాం, అందులో నా పది రూపాయలు కూడా ఉన్నాయి. ఆ సన్మానం చేస్తే ఆ సభలో మాట్లాడుతూ కల్పవృక్షంలో పద్యాలు చదవండి అని మేము ఏమన్నా అడిగితే రావణాసురుడు కట్టం వచ్చింది ఆయనకి. ఇంకే సరదాగా చదువుతా వినండి అని ఇందాక ఏ సన్యాసికి ఒకటి, నెలనాళ్ళు ఒకటి ఈ పద్యాలు ఆయన చదివారు. అప్పటి నుంచి బుర్రలో పట్టేసే ఇంత బాగుంటాయి అన్నమాట ఈ పద్యాలు. నెలనాళ్ళుండుము వచ్చి మా పురమునన్ నీకా మగాభోగము ఇంతలవాడైనను ఎత్తియుండగు అయోధ్యాభోగముల్ కాననంబుల సన్యాసికి పెండమై తిరుగుటో పూర్వం వెదో జన్మలోపలి వృత్తంబుగదోచు నేత్ర సుషమ పాఠీన పటచ్చరీ. ఇక తర్వాత మా ఊరు వచ్చి ఆ భోగాలన్నీ అనుభవిస్తూ ఉంటే రాముడు ఆయన సన్యాసి, ఆయనతో కాపురం పదేళ్ళు ఇక్కడ ఉండి ఇవన్నీ ఎలా ఉంటాయంటే ఎవరు రాముడే వచ్చి సీత నాతో కాపురం చేసావు కదంట, it's already over, don't touch it అంటావు నువ్వు. ఆ పీడకలు మళ్ళీ గుర్తు చేయి అంటారు నువ్వు వెంటనే. అంత నమ్మకం ఉంది వీడి పీడకలట, ఇప్పుడు బతుకు పీడకల అయిపోతుంది తీసుకెళ్ళాక, అది వీడికి తెలియట్లేదు. అందుకని పీడకల నువ్వే అంటావు. రాముడే వచ్చి స్వయంగా నేను ఎంత నిన్ను బాగా చూసుకున్నానంటే నువ్వు బాగానే చూసావు Rama dear, but she is feeling very much అంటావు. ఇక్కడ మళ్ళీ ఇంకా ఫీలింగ్ ఎక్కువ అనమాట. అని ఇంగ్లీష్ మాటలనే మాట్లాడుతున్నాడు. అందుకని పూర్వం ఏదో జన్మలేపలి వృత్తం పొగకు, ఎక్కడో పూర్వజన్మలో ఏదో కరిగిపోయిన పీడకల్లా ఉంటుంది రాముడు. ఓ సన్యాసి, ఓ గుణసంచి కట్టుకోవడం, ఓ నారచీర, ఓ ధనుస్సుడు పట్టుకుని తిరగడం, ఓ కిరీటం లేదు, ఓ అందమైన బొట్టు లేదు, అలంకరణ లేదు, ఏమీ లేదు, ఊరికే ఓ నామం పెట్టుకోవడం అంతే కదా. కస్తూరి తిరకాలు ఉండవు కదా ఇక్కడ. అందుకని ఆ రాజభోగాలన్నీ అక్కడ ఉంటే ఈ సన్యాసితోడు కాపురం నీకు ఎలా అనిపిస్తుంది అంటే పూర్వం ఏదో పీడకల అదంతా జరిగిపోయిన కథ అంటా వెంటనే రాముడు వెంటనే దేవదాసు సీస శాలువ గజ్జిబుక్క జగమే మాయ అయిపోతాడు వెంటనే. వాడు వాడి నమ్మకం అదే. అందుకని ఒక్కసారి మా ఊరు వస్తే చాలంతే, ఇంకెంతకంటే నిన్నేం.